మాయా చెట్టు, నకిలీ సింహం, నల్ల చిరుత, గూఢాచారి కుందేలు. అనగనగా ఒక అడవిలో సింహంరాజు ఉండేవాడు. సింహంరాజు వద్ద కుందేలు గూఢాచారిగా పనిచేస్తూ ఉంటుంది. అడవిలో ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు సింహంరాజుకు చెబుతుంది. ఒకరోజు గూఢాచారి కుందేలు అడవిలో తిరుగుతూ ఉండగా కొంత దూరంలో నల్ల చిరుత కనిపిస్తుంది.
అమ్మో, మా రాజ్యంలోకి ఈ నల్ల చిరుత ఎక్కడి నుంచొచ్చింది? ఎందుకొచ్చింది? దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలి. వెంటనే వెళ్ళి మా రాజుగారికి చెబుతా
అంటూ రాజు వద్దకు వెళ్లి నల్ల చిరుత గురించి చెబుతుంది. హహహ, నల్ల చిరుత అది మనల్నేం చేయగలదు, దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు రాజా, దానితో మన జంతువులకి ప్రమాదం పొంచియుంది.
హహహ, చిన్న విషయానికే పెద్దగా ఆలోచిస్తున్నావు. ఆ నల్ల చిరుత గురించి ఆలోచించటం మానే. అలా సరదాగా అడవంతా తిరిగొద్దాం పద అంటూ సింహం రాజు కుందేలు కలిసి బయలుదేరతాయి. చాలా సమయం నడిచిన తర్వాత అవి అలసిపోతాయి. ఒక మాయా చెట్టు దగ్గర ఆగుతాయి.
రాజా, ఇదిగో ఈ చెట్టు కింద విశ్రాంతి తీసుకుందాం. ఆ తర్వాత బయలుదేరుదాం.
చిచ్చి, నేను ఈ అడవికి రాజుని. ఈ చెట్టు కింద విశ్రాంతి తీసుకోవాలా? నాకొక అందమైన గుహ కావాలి, అందులోనే సేద తీరుతాను.
క్షమించండి రాజా, ఇప్పటికిప్పుడు అందమైన గుహ ఎక్కడ దొరుకుతుంది రాజా? ఈ చెట్టు కిందే సేదతీరుదాం.
ఈ చెట్టు అందవికారంగా ఉంది, వెంటనే ఇక్కడి నుంచి వెళ్దాం పద.
అలాగే రాజా
అంటూ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత మాయా చెట్టు తన మనసులో ఇలా అనుకుంటుంది.
రాజా, మీకింత గర్వమా? అందవికారంగా ఉన్నానని అవమానిస్తావా? ఏదో ఒకరోజు నీ గర్వాన్ని అంతం చేస్తా, నీ కళ్ళు తెరిపిస్తా
అని అనుకుంటుంది. ఇంతలోనే అక్కడికి ఒక నల్ల చిరుత వచ్చి ఇలా అంటుంది. ఆహారం కోసం వెతుకుతూ చాలా దూరం నడిచాను, అలసిపోయాను. ఈ చెట్టు చాలా అందంగా ఉంది, ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకుంటాను. నల్ల చిరుత మాటలు విని ఆ మాయా చెట్టు చాలా సంతోషపడి ఇలా అంటుంది.
మిత్రమా, నీ మాటలు నన్ను ఎంతో సంతోషపెట్టాయి. నీకు కావలసినంత ఆహారం నేనిస్తాను. నాకు నువ్వు చిన్న సహాయం చెయ్యాలి.
ఆకలి తీర్చిన వారికి సహాయం చేయటం నా బాధ్యత. ఏం చెయ్యాలో చెప్పండి.
ఈ అడవికి సింహం రాజు ఉన్నాడు. చాలా గర్విష్టి. అందవికారంగా ఉన్నానని నన్ను అవమానించాడు. ఆ రాజుకి తగిన బుద్ధి చెప్పాలి, కళ్ళు తెరిపించాలి.
రాజుకి నేనెలా బుద్ధి చెప్పగలను?
దానికి ఒక ఉపాయం ఉంది. నిన్ను నకిలీ సింహం రాజుగా మార్చుతాను. ఈ అడవికి నువ్వే రాజులా నటించి బుద్ధి చెప్పు.
హో, అలాగే అని అనగానే నల్ల చిరుతను ఆ మాయా చెట్టు నకిలీ సింహంగా మార్చేస్తుంది.
ఆ తర్వాత నకిలీ సింహం వెళ్తుండగా గూఢాచారి కుందేలు చూసి ఇలా అంటుంది.
రాజా, ఎక్కడికి వెళ్తున్నారు?
తొందరగా గుహకు వెళ్దాం పద.
అలాగే రాజా
అంటూ నకిలీ సింహం కుందేలు కలిసి గుహకు వెళ్తాయి. అప్పటికే అక్కడ సింహం రాజు ఉంటాడు. అప్పుడు నకిలీ సింహం ఇలా అంటుంది. ఎవరు నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు? నా గుహలోకి రావటానికి ఎంత ధైర్యం నీకు? ఏంటి ఇది నీదా? నేను రాజుని, ఇది నా గుహ, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఇది మా రాజుగారి గుహ, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నువ్వు ఇక్కడే అంతమైపోతావు
అంటూ సింహం రాజుని నకిలీ సింహం కుందేలు కలిసి తరిమేస్తాయి. ఆ తర్వాత సింహం రాజు మాయా చెట్టు వద్దకొచ్చి ఇలా అంటుంది. ఆ మాయదారి సింహం వచ్చి నన్నే తరిమేసింది. అందరూ దాన్నే నిజమైన రాజు అనుకుంటున్నారు. అడవిలో నన్నెవరూ నమ్మటం లేదు. నా అందమైన గుహ పోయింది. ఇక ఈ చెట్టే నాకు దిక్కు. ఇక్కడే విశ్రాంతి తీసుకుంటాను.
ఇప్పటికైనా అర్థమైందా మిత్రమా? ఏదీ శాశ్వతం కాదు. గర్వం మంచిది కాదు. అది మనల్ని అంధకారంలోకి నెట్టివేస్తోంది. ఆ రోజు నన్ను అందంగా లేనంటూ నీడనిచ్చే నన్ను అవమానించావు. అందుకే ఈరోజు నీకు ఈ దుస్థితి పట్టింది.
నన్ను క్షమించండి. ఇక నుంచి అందరితో కలిసిమెలిసి ఉంటాను. ఎవరినీ హేళన చెయ్యను, ఎవరినీ కించపరచను. సింహంరాజు అంటూ ఉండగానే అక్కడికి నకిలీ సింహం, గూఢాచారి కుందేలు వస్తాయి.
సింహం రాజా, ఇక బాధపడకు. ఈ అడవికి నువ్వే రాజువి. నీకు గుణపాఠం చెప్పాలని నేనే నల్ల చిరుతను నకిలీ సింహంగా మార్చి పంపించాను
అంటూ నకిలీ సింహాన్ని మరలా నల్ల చిరుతగా మార్చివేస్తుంది. ఇక ఆ తర్వాత కుందేలు ఇలా అంటుంది.
గూఢచారైన నేను కూడా ఈ విషయాన్ని కనిపెట్టలేకపోయాను. మనం నేర్చుకోవాల్సింది ఇంకా చాలా ఉందన్నమాట <laughs>
అని కుందేలు అంటుంది. ఇక అప్పటి నుంచి సింహం రాజు, కుందేలు, నల్ల చిరుత అన్నీ కలిసిమెలిసి ఆ అడవిలో సంతోషంగా జీవిస్తూ ఉంటాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, గర్వంతో ఇతరుల్ని హేళన చెయ్యొద్దని, తక్కువగా అంచనా వేయొద్దని, అందరితో మర్యాదగా ఉండాలని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ అడవిరాజు సింహం గ్రద్ద మరియు రూపం మార్చే హైనా. ఒక దట్టమైన అడవిలో బోలెడన్ని జంతువులు ఉండేవి. అడవికి రాజు సింహం. రాజు ఎంతో దయగలవాడు. రాజుకి ఒక మంత్రి ఉండేది, అది గ్రద్ద. తను రాజు దగ్గర ఎంతో విశ్వాసంగా ఉండేది. గ్రద్ద అడవిలో తిరుగుతూ అడవి మీద నిఘా పెట్టేది.
తనకు ఏదైనా ప్రమాదం అనిపిస్తే వెంటనే రాజుకు తెలియజేసేది. ఒకరోజు సింహం దగ్గరికి తన మిత్రుడైన హైనా వస్తాడు. అరే మిత్రమా, ఎలా ఉన్నావు? చాలా రోజుల తర్వాత వచ్చావు. ఏం చెప్పమంటావు మిత్రమా, నా భార్య బిడ్డని వేటగాళ్ళు తీసుకెళ్లిపోయారు. ఇప్పుడు నాకు నాన్న వాళ్ళు ఎవ్వరూ లేరు, నువ్వు తప్ప. ఇది విన్న సింహం రాజు ఎంతో బాధపడతాడు. చూడు నేస్తమా, ఇక నుంచి నువ్వు కూడా నాతో పాటు ఈ అడవిలోనే ఉండు, కాదనకు. ఇలా హైనాని అక్కడే ఉండమని చెప్తాడు. ఇక గ్రద్ద ఎప్పటిలాగానే జంతువులన్నింటిపై నిఘా ఉంచుతుంది. తను దారిలో కొన్ని జంతువులు అతి కిరాతకంగా చనిపోయి ఉండటం చూస్తుంది. అది చూసిన గ్రద్ద ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. ఇంతలోనే అక్కడికి ఏనుగొస్తుంది.
ఎవరు వీళ్ళని ఇంత కిరాతకంగా చంపారు? మరి ఇంత కిరాతకంగా చంపుతారా ఎవరైనా? ఏమో తెలీదు, ఎవరో చాలా కిరాతకంగా చంపేశారు. నేను ఇప్పుడే వెళ్ళి రాజుగారికి ఈ విషయాన్ని చెప్తాను.
ఇక అలా గ్రద్ద వెళ్ళి సింహానికి జరిగింది మొత్తం చెప్తుంది. సింహం రాజు గ్రద్దతో కలిసి ఆ చనిపోయిన జంతువుల దగ్గరికి వస్తాడు. నా అడవిలో ఇప్పటి వరకు ఇలాంటి ఘోరం జరగలేదు. ఎవరు ఆ కిరాతకుడు? నా జంతువుల్ని ఇంత క్రూరంగా చంపి వెళ్ళిపోయాడు. గ్రద్ద, నువ్వు ఇంకాస్త గట్టిగా నిఘా పెట్టు, ఆ హంతకుణ్ణి పట్టుకో. ఇంతలోనే అక్కడికి హైనా వస్తాడు. మిత్రమా, నువ్వేం కంగారు పడకు, ఆ హంతకుడు ఎవరో నేను కనిపెడతాను. ఇక రోజురోజుకి జంతువులు అతి కిరాతకంగా చనిపోతూ ఉంటాయి. ఇది చూసి సింహంరాజు ఎంతో బాధపడతాడు. అసలు ఎవరు ఇదంతా చేస్తున్నారో ఆ సింహంరాజుకి అర్థం కాదు. సింహంరాజు బాధని చూసి గ్రద్ద కూడా చాలా బాధపడుతుంది. ఒకరోజు గ్రద్ద హైనా కంగారుగా వెళ్ళటం చూస్తుంది.
అరే, ఈ హైనా ఈ సమయంలో ఎక్కడికి వెళుతున్నాడు?
అనుకుంటూనే గ్రద్ద హైనాని పిలుస్తుంది. అయినా హైనా పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. గ్రద్ద హైనాని వెంబడిస్తుంది. అకస్మాత్తుగా హైనా ఒక భయంకరమైన రూపం దాలుస్తాడు. అది చూసిన గ్రద్ద భయపడిపోతుంది. తను వెంటనే సింహంరాజుకి వెళ్ళి మొత్తం విషయం చెప్తుంది. ఏంటి, నువ్వు చెప్పేది నిజమా? నేను వాణ్ణి వదిలిపెట్టను. ఇక సింహం హైనా దగ్గరికి వెళ్తాడు. నువ్వు నా స్నేహితుడివి అని నీకు ఈ అడవిలో చోటిచ్చాను. నీకు ఎంత ధైర్యం ఉంటే నా జంతువుల్నే చంపుతావు. నేను నిన్ను చంపేస్తాను. ఓ, తెలిసిపోయిందన్నమాట. అయితే ఇంక నేను దొంగచాటుగా వేటాడనవసరం లేదు. నేను నిన్ను కూడా చంపేస్తాను. ఇది విన్న సింహంరాజుకి చాలా కోపం వస్తుంది. వాళ్ళిద్దరి మధ్య గొడవ మొదలవుతుంది. హైనా సింహంరాజుని గాయపరుస్తాడు. సింహంరాజు హైనా బలం ముందు ఓడిపోతాడు. తను పైకి లేవలేకపోతాడు.
ఇది చూసిన గ్రద్ద బాధతో సహాయం కోసం అటూ ఇటూ చూస్తుంది. చాలాసేపటి వరకు సహాయం దొరక్కపోవటంతో గ్రద్ద బాధపడుతూ ఒక చెట్టు కింద ఏడుస్తూ ఉంటుంది. ఆ చెట్టుపైన ఒక గుడ్లగూబ ఉంటుంది. గుడ్లగూబ గ్రద్దని గమనిస్తుంది. తన దగ్గరకొచ్చి ఇలా అంటుంది.
మిత్రమా, ఏవైంది? ఎందుకు బాధపడుతున్నావు?
ఇక గ్రద్ద జరిగిన విషయం మొత్తం గుడ్లగూబకి చెప్తుంది.
మిత్రమా, నువ్వు బాధపడకు. నేను నీకు సహాయం చేస్తాను. నా దగ్గర కొన్ని మాయాశక్తులున్నాయి. నేను వాటి సహాయంతో ఆ హైనాను అంతం చేస్తాను.
గుడ్లగూబ గ్రద్ద హైనా దగ్గరికి వస్తాయి. ఏంటి, సింహం రాజుని రక్షించటానికి ఈ గుడ్లగూబని తీసుకొచ్చావా? ఇదేమీ చేయలేదు. అయినా నా శక్తి ముందు ఎవరైనా ఓడిపోవాల్సిందే. గుడ్లగూబ తన మాయాశక్తితో ఒక విశాలమైన రూపాన్ని దాలుస్తుంది. అది చూసి హైనా భయపడిపోతుంది. గుడ్లగూబ హైనాని తన శక్తులతో చంపేస్తుంది. సింహంరాజు గాయాలను కూడా నయం చేస్తుంది. ఇక సింహంరాజు వెంటనే గుడ్లగూబకి ధన్యవాదాలు తెలుపుకుంటాడు. ఇక అప్పట్నుంచి ఆ అడవిని ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మకూడదు. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.